ఈ రోజు ఇక్కడ గుడివాడ నియోజకవర్గం మాదిగల సమన్వయ కమిటీ కమిటీ ద్వారా మాదిగల ఆత్మీయ సమావేశాన్ని ఇక్కడ ఏర్పరచడం చాలా సంతోషం. రాబోయే నలభై రోజుల్లో మనం సార్వత్రిక ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఏం జరిగింది అనేది మొట్టమొదటి నుంచి కూడా ఎనభై మూడు నుంచి కూడా నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుంచి కూడా మాదిగలంతా కూడా తెలుగుదేశం పార్టీ యొక్క గుండె చప్పుడు. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా దండగా కవచంగా ఉన్నారు. మీరంతా కూడా ఇవాళ మనం ఏ విధంగా ఈ గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. గత ఐదు సంవత్సరాల నుంచి గుడివాడలో ఎటువంటి అభివృద్ధి కూడా జరగలేదు. ఏదైనా జరిగింది అంటే అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం నందమూరి మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిందో ఆ రోజుకి ఈ రోజుకి బ్యారేజ్ చేసుకోండి. ఇవాళ దళితుల మీద ఎటువంటి ఎటువంటి రకంగా దాడులు జరుగుతూ ఉన్నాయి ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా మీరందరూ కూడా గమనించండి. అట్లాగే మీరందరూ కూడా ఈ రోజున ఇక్కడ గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనించి ఒక సంవత్సరం నుంచి ఏదైతే రాము గారు సంవత్సరం పద్నాలుగు నెలలు అయింది రాము గారు ఇక్కడికి వచ్చి venigandla ramu గారిని చాలా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి పంపించి గుడివాడ నియోజకవర్గ పరిస్థితులన్నీ కూడా ఆయన అవగాహన చేసుకున్న సంవత్సరం నుంచి కూడా పల్లెలన్నీ కూడా తిరిగి పట్టణంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా తెలుసుకొని ఏ విధంగా ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలి అనేది, ఏ విధంగా గుడివాడిని మీరు చూసుకోండి. ఆయన అన్ని ఇళ్ళు ఇంటింటికి తిరుగుతా ఉన్నాడు. తిరుగుతున్నప్పుడు కూడా ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు, మన గుడివాడిని అభివృద్ధి చేసుకుందాం, మన గుడివాడిని బాగు చేసుకుందాం.
ముఖ్యంగా మాదిగల సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత. ఆ బాధ్యతని హక్కుగా తీసుకొచ్చింది మన మహానుభావులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి, జగజీవన్ గారు కలిసి అనేక పోరాటాలు చేశారు. ఆ హక్కును మనం కాపాడుకోవాలి. ఇంకేంటి వాళ్ళు నేను రాము చాలా గ్రామాల్లో తిరుగుతున్నాం, వార్డులో తిరుగుతున్నాం. ఆఖరికి మనం వేసిన సిమెంట్ రోడ్డు మీద ఏ విధంగా మురుగు పారుతుందో మేమంతా కళ్ళారా చూశాం. ఇవాళ చాలా బ్యాడ్ పొజిషన్లో ఇవాళ గ్రామాల్లో ప్రజలు బతుకుతున్నారు. ఇవన్నీ చూసి ఖచ్చితంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకోవడం జరుగుతుంది. రాము ఖచ్చితంగా ఆయన గెలిపిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే మనంలో ఒక సాధన చేయాలి. గత ఇరవై సంవత్సరాల నుంచి ఓటేస్తున్నాం, ఏనాడు ఏ గ్రామానికి ఒక్క పని చేయలే.
ఒక్క కుటుంబాన్ని అనుకోలే, వాళ్ళు అనేక కుటుంబాలు ఇవాళ వాడికి వదిలేస్తారు ఇరవై సంవత్సరాల నుంచి, ఎవరిని కూడా పైకి తీసుకురారు. గమనించాలి, ఇవన్నీ కూడా గత ఇరవై సంవత్సరాలు చూస్తున్నాం. కేవలం రాజకీయ లబ్ధి కోసం తప్ప ఎవరికి కూడా ఉపయోగపడలా, అది గుర్తుపెట్టుకోండి. మాకు అధికారం ఉన్నా లేకపోయినా పనిచేస్తున్నాం. దీన్ని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకే ఆయన ఎజెండా, ప్రజల మధ్య ఉండండి, వాళ్ళ కష్టాలు తెలుసుకోండి, సాధ్యమైనంత వరకు వాళ్ళ పని చేయమని చెప్పారు కదప్ప. ఇలా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు దోచుకోవటం దాచుకోవటం మా చేతకాలం.
శ్రీ venigandla ramu గారు మన అనేక మంది నాయకు ఎమ్మెల్యేలు మన గుడివాడలో చూసాం. మనమందరినీ కూడా ఓటు బ్యాంక్ గా వాడుకుని ఏ రోజైతే ఐదు సంవత్సరాల్లో ఓటు వచ్చినప్పుడే మనకు గుర్తొచ్చే ఎమ్మెల్యేలు మనం చూసాం. కానీ గత సంవత్సర కాలంగా మనకి ఏ కష్టాలు వచ్చినా ఏ కష్టం వచ్చినా కానీ ముందుండి మనందరినీ వెనకాలండి నడిపించిన మన ఏకైక నాయకుడు venigandla ramu గారు. కాబట్టి ఇటువంటి నాయకులందరూ మీకు అవసరమా లేదా? కాబట్టి మీరందరూ కూడా venigandla ramu గారిని గెలిపించుకుని అసెంబ్లీకి పంపించాలా లేదా? venigandla ramu గారిని గెలిపించి అసెంబ్లీకి పంపించండి. మీ అందరి సమస్యలు తీర్చే విధంగా ఆ నాయకులు ఉండాలని చెప్పి మీరందరూ ఏ విధమైన మొహమాటాలు పోకుండా ఖచ్చితంగా venigandla ramu గారికి ఓటేయాలని చెప్పి కోరుకుంటూ
ఈ సందర్భంగా రాము గారిని మా మాదిగ సోదరుల తరఫున నేను కూడా అడుగుతా ఉన్నా, మీరు ఖచ్చితంగా ఈ గుడివాడ నుంచి అసెంబ్లీకి వెళ్ళడం ఖాయం. దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ మాదిగ ఎవరైతే ఉన్నారో పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, జగజ్జీవన్ రావు గారు కానీ, ఇప్పుడు ఫ్లైఓవర్ ఉంది అంబేద్కర్ గారికి ఒకరు తీసేస్తారు అనుకున్నాను నేను. ఏ ఊరు చూసినా ఈ మాజీ ఇద్దరు కాదు, పక్క పక్కన ప్రతి సెంటర్లో ఉంది. రేపు మీ హయాంలో గుడివాడ బస్ స్టాండ్ సెంటర్లో ఈ మాజీ ఇద్దరు కాదు ఏర్పాటు చేయాలని చెప్పి మాది తరఫున నేను కోరుతున్నాను. Thank you.
ఈరోజు మనం చూసుకుంటే అభివృద్ధి అభివృద్ధి అంటే మన పల్లెల్లో గూడెల్లో మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం, నివసించడానికి నివాసయోగమైన ఇల్లు ఉన్నాయా, త్రాగునీరు ఉందా, డ్రైన్ ఉందా, రోడ్డు ఉందా, ఇవన్నీ అభివృద్ధి. మన గూడెలు అభివృద్ధి చెందినాయి అంటే ఇవన్నీ మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. లేదా స్థానికంగా ఎన్నికబడిన శాసనసభ్యులను కూడా నాని పైన ఉంది. కానీ ఈ రెండు కూడా ఈ అభివృద్ధి కార్యక్రమం విస్మయం చేశారు. కానీ venigandla ramu గారు వచ్చినాక పారిపోవడానికి సిద్ధపడి నా నాని చివరి ఎలక్షన్ అని చెప్పేసి చెప్తా ఉన్నాడు.
ఈ యొక్క మాదిగల యొక్క విన్నపం ఏంటంటే, గుడివాడ మున్సిపాలిటీలో అంటే జగజ్జీవనరావు గారి విగ్రహం గుడ్డంపేటలో కాకుండా, అంబేద్కర్ విగ్రహం వ్యాపారంలో చోట్ల కాకుండా, గుడివాడ మున్సిపాలిటీ పరిధిలో ప్రాధాన్యత కలిగిన ప్రదేశంలో జగజ్జీవనరావు గారి విగ్రహం మరియు భారత రత్న రాజ్యాంగ నిర్మాత doctor B R doctor B R Ambedkar గారి విగ్రహాలు గుడివాడ మున్సిపాలిటీలో ప్రాధాన్యత కలిగిన ప్రదేశంలో నిర్మించాలని మేము కోరుకుంటున్నాం.